ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు మనం మైసూర్ వాసుదేవాచార్య విరచిత మామవతు శ్రీ సరస్వతి అనేటువంటి కీర్తన గురించి తెలుసుకుందాం. పల్లవి: మామవతు శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని. మామవతు మాం అవతు నన్ను కాపాడుము. శ్రీ సరస్వతి శ్రీ సరస్వతి కామకోటి పీఠ నివాసిని కామకోటి పీఠమునందు నివసించు తల్లి. కామకోటి పీఠ నివాసిని శ్రీ సరస్వతి నన్ను కాపాడుము. అనుపల్లవి: కోమలకర సరోజధృతవీణ సీమాతీతవర వాగ్భూషణ. కోమలకర సరోజ ధృతవీణ కోమలములైన కరపద్మములచే వీణను ధరించిన తల్లి. సీమాతీతవర వాగ్భూషణ అపరిమితమైన అతి ఉన్నతమైన వాక్కునే అలంకారముగా గల తల్లి. కోమలములైన కరపద్మములచే వీణను ధరించిన తల్లి, అపరిమితమైన అతి ఉన్నతమైన వాక్కునే అలంకారముగా గల తల్లి నన్ను కాపాడుము. చరణం: రాజాధిరాజ పూజిత చరణ రాజీవనయన రమణీయ వదన. మధ్యమకాల సాహిత్యం. సుజన మనోరథ పూరణ చతుర నిజగళ శోభిత మణిమయహార అజభవవందిత వాసుదేవ చరణార్పిత సకల వేదసార. రాజాధిరాజ పూజిత చరణ చక్రవర్తులచే పూజింపబడిన పాదములు గల తల్లి. రాజీవనయన పద్మనేత్రి రమణీయ వదన మనోజ్ఞానన సుజన మనోరథ పూరణ చతుర సజ్జనుల కోరికలను పూరించు చాతుర్యము గల తల్లి. నిజగళ శోభిత మణిమయ హార తన గళమునందు ప్రకాశించు మణులతో కూడిన హారములు కల తల్లి. అజభవవందిత బ్రహ్మ శివులచే పూజింపబడిన వాసుదేవ చరణార్పిత వాసుదేవునిచే చరణాలకు అర్పింపబడిన సకల వేద సార అన్ని వేదముల సారమైన తల్లి. చక్రవర్తులచే పూజింపబడిన పాదములు కల తల్లి, పద్మనేత్రి మనోజ్ఞానన సజ్జనుల కోరికలను పూరించు చాతుర్యము గల తల్లి, తన గళమునందు ప్రకాశించు మణులతో కూడిన హారములు కల తల్లి, బ్రహ్మ శివులచే పూజింపబడి వాసుదేవునిచే చరణాలకు అర్పింపబడి అన్ని వేదముల సారమైన తల్లి నన్ను కాపాడుము.